ఈ అంత్య దినాలలో అలనాటి పౌలును తలపించే పరలోక మర్మభరిత సందేశాలు. 13 సంవత్సరాల చిన్ననాటి నుండి దేవుని స్వాధీనమై ప్రతి విశ్వాసి బోధకుల స్థాయికి ఎదగాలనే హృదయభారం గల దైవజనులు KIRAN PAUL garu మనతో దైవ చిత్తం పంచుకోబోతున్నారు. ప్రతి విశ్వాసి పరిపూర్ణ సామర్థ్యతకై అపోస్తుల ప్రవక్తల పునాది, ప్రమాణ వాక్య ప్రకారమైన బోధ, వాక్యమును సరిగా విభజించు విధానం, ఆది సంఘ నియమము, సువార్తను గూర్చి మర్మము, వాక్య సారము, అంత్యకాల సేవా విధానం, శిష్యత్వము, పరిశుద్ధ వ్యక్తిత్వ నిర్మాణం. వాక్యం వింటుండగానే స్వస్థత పొందుతూ బోధకుల స్థాయి జ్ఞానంతో నింపబడుతున్నారు.
క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభు పేరట మీకు సమాధానం. రండి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. తిమోతి పత్రిక రెండవ పత్రిక 2వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకుందాం.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. అపోస్తుడైన పౌలు తన ప్రియ శిష్యుడు, నా నిజమైన కుమారుడు అని చెప్పగలిగేటట్లు ఎదిగినటువంటి తిమోతితో చెబుతున్న మాటలు ఇవి. తిమోతితో పౌలన్న మాటలే అంటారా, లేదంటే దేవుడు తన ప్రియ శిష్యులుగా ఎదుగుతున్న ప్రతి వ్యక్తికి వర్తించేటట్లు అన్న మాటలు అంటారా? కదా, పౌలు గారు అన్న మాటలే కాదు. ఎందుకంటే మనుషుని ఆలోచన వలన లేఖనము పుట్టలేదు. ఆ సందర్భానికి తిమోతితో పౌలు మాట్లాడుతున్నది ఎంత నిజమో, ఇక తరతరములు యుగ యుగములు కూడా ఈ మాట దేవునికి ప్రియమైన ప్రతి సైనికునికి వర్తించాలని దేవుడు రాయించుకున్నాడు. కాబట్టి నిజముగా దేవుని సైనికుడైన వాడు, మనం ఎవరికి సైనికులం? ఓ మనిషికి కాదు, ఓ మినిస్ట్రీకి కాదు, ఒక సిద్ధాంతానికి కాదు, ఇంకొక దానికి కాదు. మనం అందరము కూడా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదిపై నిలుచుండి ఆయనకు సైనికులమై ఉన్నాం. వ్యూహిత సైన్య సమభీకర రూపిణి అన్నాడు. ఆయనకు సైన్యం మనం అందరం. మన నాయకుడు, మన ప్రధాన యాజకుడు, మన రాజు, సైన్యములకు అధిపతి అగు యెహోవా. Praise the Lord.
కాబట్టి భూమి మీద దేవుడు నిర్ణయించిన నాయకుడు కూడా మరలా ఆయన కింద సైనికుడే. అందరం ఆయన కింద సైనికులమే. కాకపోతే ఆయన ఇచ్చు సూచనలు, సలహాలు అందరికీ చెప్పడం సరిపడదు కాబట్టి ఒక్కడికి చెప్పి ఆ ఒక్కడి ద్వారా అందరికీ బాకా ఊదించి చెప్పినట్లు అన్నమాట. మోషేని ఎన్నుకొని మళ్ళీ యెహోషువని ఎన్నుకొని అందరికీ మార్గదర్శకుడిగా నియమించినట్లు. ఇక నిజముగా సైనికుడిగా ఉండాలనుకుంటే వాడికి ఉండవలసిన లక్షణాలు ఏంటనేది ప్రభు సెలవిస్తున్నారు ఇక్కడ. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె. మనం ఎవరికి సైనికులం? క్రీస్తు యేసుకు మనం సైనికులం. అయితే మంచి సైనికుడైతే ఏం చేస్తాడంటే శ్రమ పడ్డానికి ఇష్టపడతాడు. మంచి సైనికుడు కాకపోతే తాను పడ్డ శ్రమకు వెంటనే సుఖాన్ని కోరుకుంటాడు. ప్రయాస పడాలి, ప్రతిఫలం దేవుడిస్తాడు. నువ్వు ప్రతిఫలాన్ని ఆశించకుండా దేవుని మనసులో చోటు ఉంటే చాలు అనుకోగలగాలి. అందుకే పౌలు గారు, ఆయన నాకు ఇచ్చే కిరీటం కొరకు నేను పరిగెడుతున్నాను, ఆయన ఇచ్చే మహిమ ముందు ఇవేవి ఎన్నతగినవి కావు, ఆయన మనసులో నాకు మంచి స్థానం ఉంటే చాలు, ఆయన ముందు నేను టీవీగా నిలుచుంటాను, లెక్క అప్పజెప్పుకున్న నమ్మకమైన సైనికునిగా ఉంటాను. అందుకే ఏమంటాడు, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా పరుగు తుదముట్టించు. విశ్వాసాన్ని కాపాడుకున్నాను ఎందుకన్నాడు తెలుసా? ఆయనకు నచ్చినట్టు బ్రతికాను అని చెప్పే ప్రయత్నం అన్నమాట. నిజంగా మంచి సైనికులమైతే శ్రమ పడ్డానికి ఇష్టపడాలి. పడిన శ్రమకు వెంటనే రావాలి ప్రతిఫలం అనుకోకూడదు. అప్పుడు మనం ప్రతిఫలాన్ని ఆశించే శ్రమ పడుతున్నట్టు అవుతుంది. దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికే శ్రమ పడదుముగాక. ఆమేన్. ఆయన నమ్మదగిన వాడు కాబట్టి ఆయన ఇచ్చే జీతం ఆయన ఇస్తాడు, ఆయన ఇచ్చే ప్రతిఫలం ఆయన ఇస్తాడు. ఖచ్చితంగా సైనికుడు మంచివాడైతే వాడికి శ్రమలు తప్పవు. అందుకే ఏమంటున్నాడంటే, మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. ఇంకొక మాట చదువుకుందాం, ఎఫెసీ 6:12లో.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
Praise the Lord. సైనికుడు వీళ్ళందరితో పోరాడాలి అంటే ఖచ్చితంగా తనకు శ్రమలు తప్పవు. మనుషులతో పోరాటం అనుకోండి, ఎదుటిన్న శత్రువును లేకుండా చేస్తే ఇంకా సమస్య ఉండదు. కానీ వీణ్ణి లేకుండా చేయడం అనేది వెంటనే సాధ్యమయ్యే విషయం కాదు. వాడు నిలుచున్నంత కాలం, మనం శరీరంలో నిలుచున్నంత కాలం మనల్ని వాడు గాయపరుస్తూనే ఉంటాడు, మనం వాణ్ణి గాయపరుస్తూనే ఉంటాం. ఈ పోరాటం నిరంతరాయంగా సాగుతూనే ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఎప్పుడు సుఖపడతాం భూమి మీద మనం? ఎప్పుడు ఉండదు. కానీ దేవుని కార్యములు సఫలమై ఆయన అనుకున్నది కార్యసిద్ధి జరిగినప్పుడు కలిగే ఆనందం ఉంది చూశారు, అందులో ఉండే సుఖం ఇంక ఎందులో ఉండదు. నేను గెలిచాను అనే తృప్తి అప్పుడు కలుగుతుంది. నేను అందుకే చెప్పాను, భక్తుడు శ్రమలోనే సంతోషిస్తాడు, శ్రమలోనే సుఖపడతాడు. కాబట్టి మనము పోరాడున్నది వారితో కాబట్టి వారు నిలిచినంతకాలం పోరాటం అయితే తప్పదు. అంటే భూమి మీద మనం ఉన్నంతకాలం పోరాటం, సైనికుడుగా నిలిచేవాడు ఇక మరణం వరకు పోరాడుతూనే ఉండాలి.
మరణం వరకు శ్రమ పడడానికి ఇష్టపడుతూనే ఉండాలి. అలా మరణం వరకు శ్రమ పడడానికి ఇష్టపడ్డవాడే తన విశ్వాసాన్ని కాపాడుకుంటాడు. Praise the Lord. లేదంటే ఇప్పుడు నేను పోరాడతాను, మధ్యలో ఆపేస్తాను అంటే కుదరదు. ఒక్కసారి నాగటిపై చేయి వేసి వెనుతట్టు చూస్తే రాజ్యమునకు పాత్రులు కారు అని రాయబడింది. అంతెందుకండి, సైనికుడు ఎప్పుడైతే యుద్ధ రణరంగ భూమిలో అడుగు పెడతాడో వెనకడుగేసినాక వాడిని బ్రతకనివ్వరు, తరిమి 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 కొడతారు. కాబట్టి ఒక్కసారి ముందడిగేసామంటే తెగించాల్సిందే. Praise the Lord. పొరపాటున భయపడి వెనకడుగేయొద్దు, వాడు సైనికుడు కాదు. కొరింథీ పత్రిక 2వ పత్రిక 10వ అధ్యాయము 3-4 వచనాల నుంచి 5 వచనాల వరకు చదువుకుందాం.
మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారం యుద్ధము చేయము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి.
దేవుని ఎదుట దుర్గములను, హల్లెలూయా. అంటే మనం పోరాడున్నది ప్రస్తుత అంధకార దురాత్మల సమూహాలతో అన్న మాట నిజమైతే వాళ్ళతో మనం గెలుపు ఎలా సాధ్యమవుతుంది? దుర్గములను పడద్రోస్తే ఆ రోజు మనం వాటితో మనం గెలిచినట్లు. ఏంటా దుర్గము? చూడండి,
మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి,
అది సంగతి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వితర్కములు, వాక్య విరుద్ధమైన బోధ, వాటిని పడద్రోయగలిగామంటే మనం ఆ రోజు వాటితో గెలిచినట్లే. ఆమేన్. అంత మాత్రమే కాదు, ఆలోచనలను చెరపట్టుట కూడా దుర్గములను పడద్రోయుటే. చదవండి ఇంకా.
ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనుపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. అవిధేయతను కూడా రూపుమాపడం కూడా, వితర్కములను రూపుమార్పం కూడా, ఆలోచనలను చెరపట్టడం కూడా దుర్గములను పడగొట్టుటయే. Praise the lord. 5వ వచనం.
మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు చెరపట్టి.
అది ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడునట్లు. మనిషికి లోబడడం కాదు, క్రీస్తుకు లోబడడం అంటే ఏంటి? మరలా క్రీస్తు పంపిన ప్రత్యక్షతకు, ఆ వాక్యానికి లోబడునట్లు. క్రీస్తు ఎవరు? వాక్యము. వాక్యమునకు లోబడేటట్టు చేస్తే ఆయన మాట విని ఆయన్ని ప్రేమించిన వారు అవుతారన్నమాట. అలాగున ఆలోచనలను కూడా లోపరుచుకోవడం దుర్గములను పడద్రోయుట, ఐడియాలజికల్ వార్, ఆలోచన యుద్ధం. అందుకే మన మినిస్ట్రీ పేరు వార్ ఆఫ్ కర్మెల్. ఆలోచన యుద్ధం ఇది. ఆత్మీయ ప్రపంచంలో ఉన్నటువంటి దురాత్మల సమూహాల ఆలోచనలతో సహా అన్నిటినీ చెరపడతాం మనం. Praise the lord.
ఇలా చెయ్యాలి అంటే మనకు కావాల్సింది ఏమిటో తెలుసా? శ్రద్ధ, నిర్లక్ష్యం లేకపోవడం. నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు మనం దేవుని దాసులం కాలేం. ఎంత పోరాటం చేసినా దేవుడు అంటాడు శాపగ్రస్తుడు అనేస్తాడు, అంతే, నిర్లక్ష్యంగా ఉంటే. నేను అన్నట్లా యిర్మీయా గ్రంథం 48వ అధ్యాయము 10వ మాట.
యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక, రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడగునుగాక.
ఇప్పుడు చెప్పండి, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేసేవాడు అప్పటి వరకు ఎన్ని పోరాటాలు చేసినా ఆ నిమిషానికి ఏమవుతాడు? అంతే, శాపగ్రస్తుడు. అంతకుముందు ఎన్ని దుర్గములు పడద్రోయి వాడవైనా కావచ్చు, ఒక్కసారి తేడా వచ్చిందంటే తప్పక ఈ వచనం నెరవేరిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే నేనేమన్నాను, మరణం వరకు నిరంతరాయ పోరాటమే. Praise the Lord. దేవుని పనిలో అశ్రద్ధ కనబడనికూడదు, దేవుని పనిలో నిర్లక్ష్యం ఉండకూడదు. రెండవది, నిజంగా సైనికుడు అయితే రక్తం ఓడ్చేటట్లుగానే ఖడ్గం దూయాలి. వాళ్ళు మరలా పిలవరేమో, మరలా వారు మాట్లాడేమో, మరలా మనల్ని అంగీకరించరేమో అనుకోకుండా చాలా తెలివిగా వివేకంగా ఖడ్గం దూయడం జరగాలి, రక్తం ఓడవడం కూడా జరగాలి. రక్తం ఓడవకుండా ఖడ్గం దూసావంటే ఆ రోజు నీ పని శూన్యమే. అంటే అర్థం ఏంటో తెలుసా? సైనికుడు అన్నవానికి తెగింపు కావాలి. తెగింపు లేకపోతే సైనికుడు అవ్వలేడు. చూడండి ఒకసారి మీరందరూ రోమాపత్రిక 10:20లో ఆ మాటలు కూడా రాయబడి ఉన్నాయి.
మరియు యెషయా తెగించి, నన్ను వెదకని వారికి నేను దొరికితిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. యెషయా ఏం చేశాడంట? తెగించి. తప్పకుండా తెగించాలి మనం. ఒక్కసారి ముందుకు అడుగు వేసి మరలా వెనుక అడుగు వేయకూడదు. వేయడమే కరెక్ట్గా వెయ్యాలి, ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. తెగింపు లేని సైనికుడు నీటిలో మునిగిపోయాడు పేతురులాగా. తెగింపు కావాలి. ఒక్కసారి తోడేళ్ల మధ్యలోనికి అడుగు పెడితే మరలా భయపడి వెనకడుగు వేయకూడదు. అందుకే పిరికివారు దేవుని రాజ్యమునకు చాలామంది తెగింపు లేని సైనికులుగా ఉంటారు. అందుకే గిద్యోనుతో ఉన్నాడు, బాబు భయపడే వాళ్ళందరినీ వెళ్ళిపోమని. తెగింపు లేని వారితో యుద్ధం ఎప్పుడు గెలవలేం. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? కరెక్ట్ టైంకి నువ్వు తెగిస్తావో లేదో అని చెప్పి నీ ముందు బోల్డంత బంగారం పడేస్తాడు, బోల్డంత డబ్బు ఇస్తాడు, బోల్డంత అధికారం ఇచ్చేస్తాడు, నువ్వు ఖాళీ లేకుండా చేస్తాడు. దేవుడు ఇస్తాడు, అప్పుడు ఎలా ఉంటావో చూద్దామని. సైనికుడు శ్రమ పడడంలో ఇంకో భాగం ఏంటో తెలుసా? దేవుడిచ్చే పరీక్ష అదో శ్రమ. నిజమే, ఆ పరీక్షలలో నెగ్గకపోతే శ్రమే కదా మరి. పౌలు గారు ఏమంటారు? నేను సువార్త ప్రకటించకపోతే నాకు ఏం శ్రమ? సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని ఎందుకు అంటున్నాడంటే, నేను నిర్లక్ష్యంగా ఉంటే, అశ్రద్ధగా పనిచేస్తే తప్పకుండా శాపగ్రస్తున్నైపోతాను, ఆయనకు దూరం అవ్వడమే నాకు శ్రమ అని భావిస్తున్నాడు. శ్రమ అంటే ఏమిటి? రెండవ మరణమే ఇంకా. అందుకే ఏమన్నాడు? నేను శాపగ్రస్తున్నైపోతాను అవసరమైతే అన్నాడు. దేనికోసం? శరీర సంబంధులైన సహోదరులను నేను రక్షించి తీరుతాను, క్రీస్తుకు జతపరిచి తీరుతాను, లేదంటే నేను శాపగ్రస్తుని అవ్వడమే మంచిది అన్నాడు. భూమిపైన శ్రమ పడ్డానికి ఇష్టపడ్డ ప్రతి వ్యక్తి ఉన్నత మహిమ కిరీటం పొంది తీరుతాడు.
కాబట్టి సైనికుడికి ఉండవలసిన మరొక లక్షణం ఏంటి? తెగింపు. తెగింపు లేకపోతే మనం సైనికులం కాం. ఆమేన్. చాలామంది భక్తులమని మందిరానికి వస్తున్నారు, కానీ ఒక్కరు సేవ కోసం తెగించేవారు ఉండరు. ఆది సంఘం వారి చరస్థిరాస్తులు అమ్మి ఇచ్చే అంత తెగింపు వారికి ఉంది. ఈనాటి సంఘాల్లో అది ఉందా? దేవుడిచ్చే ఆశీర్వాదాల కొరకే వచ్చి ఏడుస్తుంటే నాకు ఆశీర్వాదం రాకపోయినా పర్లేదు నేను శ్రమ పడతాను అనే మనస్తత్వం ఎప్పుడు నిర్మాణం అవుతుంది? ఆశీర్వాదములపై దృష్టి పెట్టి శ్రమ పడవద్దు. ఆయన నీ కొరకు శ్రమ పడ్డాడు, నువ్వు ఆయన కొరకు శ్రమపడి ఆయన రుణము తీర్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక తెగింపు అన్న దగ్గర ఇంకో మాట చెప్తాను. ఎంత తెగించాలి అంటే అవసరమైతే ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడనంతగా తెగించాలి. ప్రాణం ఇవ్వాల్సి వస్తే గుర్తుకొస్తాడు, నా భర్త, నా భార్య, నా పిల్లలు కదా, నా బంధువులు. ఆ టైంకి నీకేం గుర్తుకు రాకూడదు. ప్రాణం ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆయనకు సంతోషం కలుగుతుందా లేదా అని ఒక్కటే ఆలోచించుకోవాలి. చూడండి ఒకసారి అపోస్తల కార్యంలో ఉంటుంది పక్కనే 21:13.
పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా? నేనైతే ప్రభువైన యేసు నామం నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను.
పౌలు గారు చెబుతున్న ఈ మాట గమనించారా? చనిపోవడానికి నేను సిద్ధపడే వెళ్తున్నాను. ఏమన్నాడు చూడండి, చనిపోవుటకు సిద్ధముగా ఉన్నానని చెప్పారు. ఎందుకు ఈయనకు భయం లేదు? సైనికునికి తెగింపు ఉంటుంది, భయం ఉండదు. క్రీస్తు కొరకు మరణించడమే ఇష్టంగా భావిస్తాడు అవసరమైతే. అయితే నీకు నీవుగా మరణించాలనుకుంటే కాదు. ఇప్పుడు మర్మం చెప్తాను వినండి. నీకు నీవుగా చనిపోవాలనుకుంటే కుదరదు, అది ఆత్మహత్యతో సమానం. హతసాక్షుల విషయంలో దేవునికో నియమం ఉన్నది, దేవునికో పద్ధతి ఉంది. అయితే నేను హతసాక్షి అవ్వాలి అవ్వాలి అవ్వాలని ఊరికే అడిగితే దేవుని లెక్కలో లేకపోయినా వేసేస్తాడు లెక్కలో. అలా నువ్వు అనుకోకుండా లెక్కలో పడితే బహుమతి మాత్రం రాదు సుమా. దేవుడు కొందరిని హతసాక్షులుగా అవ్వాలని ముందుగానే నిర్ణయించి వారి పేరు జీవ గ్రంథంలో రాసి పెట్టేశాడు. వాడి ద్వారా ఎంతమంది మరణించాలో ఆ లెక్క పూర్తయ్యే వరకు మరణిస్తూనే ఉంటారు. మనమేమంటాం, అయ్యో అయ్యో చనిపోయాడండి, చంపేశారండి, పిల్లలు అనాథలైపోయారండి అని మనం మన సానుభూతి చూపిస్తాం. దేవునికి ఏముండదు, వచ్చేసాడండి నా కొడుకు వచ్చేసాడు అంటాడు. కొందరు ఏమనుకుంటారంటే హతసాక్షులు అయిపోతే దేవుడు ఎంత బాధపడుతున్నాడో అంట. పౌలు తల నరికినప్పుడు దేవుడికి ఎంత బాధ అయింది చెప్పండి చూద్దాం. అయితే మరి ఎందుకు ఆపలా? బాధపడినోడు సర్వశక్తిమంతుడు, ఆపొచ్చు కదా. స్టెఫన్ని రాళ్లతో కొడుతున్నప్పుడు బాధ కలగలేదా? మీకు విషయం చెప్పనా, దేవుని మనస్సు కఠిన కర్తవ్యాన్ని నెరవేరుస్తుంటుంది, అక్కడ బాధపడదు. నా కుమారుడు వస్తున్నాడు నా దగ్గరికి, నా కొడుకు వస్తున్నాడు నా దగ్గరికి, వాడి దినముల లెక్క సంపూర్ణమైంది, వాడు ఇప్పుడు మరణిస్తేనే సంఘానికి మంచిది. ఇలా దేవుడు కొందరిని నిర్ణయించాడు. కొందరి మరణం సంఘక్షేమం.
కొందరి మరణం వారికే క్షేమం. ప్రేమామయుడు ప్రేమతో విధించే మరణం వారి క్షేమం కోసం తీసుకెళ్తాడు. కొందరి మరణం దేవుని దృష్టికి చాలా విలువైందిగా ఉంటుంది, అది సంఘక్షేమం. Praise the lord. వాళ్ళు మరణించిన తర్వాత నుండి సేవ ఇంకా విస్తరిస్తుంది, భక్తులు లేస్తారు, అభిషిక్తులు లేస్తారు. వారి మరణాన్ని బట్టి భక్తి ఇంకా ఎదుగుతుంది సంఘంలో. ఆమేన్. అలాగున కొందరి మరణాన్ని దేవుడే నిర్ణయించి పెట్టాడు. మీరు ప్రకటన 2:10 చూడండి ఒకసారి.
ఇదిగో, మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును. మరణము వరకు నమ్మకముగా ఉండుము.
మరణం వరకు నమ్మకముగా, అవును, మరణం వరకు నమ్మకంగా ఉండు అనే మాటకు అర్థం మరణాపాయ స్థితి వచ్చినా చనిపోవడానికి నమ్మకంగా చనిపో అని అర్థం. పుట్టినోటు ఉంది చూడండి కింద,
ప్రాణాపాయము వచ్చినను.
అద్ది ప్రాణాపాయం వచ్చినను నమ్మకంగా ఉండు. ఒకవేళ నువ్వు చనిపోవాలని నేను నిర్ణయించినా సరే నమ్మకంగా చనిపో. Praise the lord. అందుకే భక్తులు చనిపోవడానికి ధైర్యంగా లేచారు. నేను మాట అంటాను, బాప్తిస్మం ఇచ్చే యోహాను చనిపోవడం సాతాని చిత్తమా దేవుని చిత్తమా? మరి హేరోదు కుమార్తె డ్యాన్స్ చేసి పుట్టినరోజు బహుమతి అడిగింది కదా తల, మరి అది సాతాను కుట్రనా దేవుని ఆలోచననా? మీకు విషయం చెప్పనా, సాతాను మన మీదికి ఏదో సమస్యలు శోధనలు తీసుకొచ్చి మనల్ని గాయపరిచి వాడు సంబరపడిపోతున్నాడు నేనేదో చేశానని. కానీ వాడికి తెలీదు ఆ గాయం కూడా దేవుడు అనుమతి లేకుండా వాడు మనల్ని కొట్టలేడు. మనల్ని ఇబ్బంది పెట్టాలన్నా మనల్ని వేదనలు పరచాలన్నా కానీ దేవుని అనుమతి లేకుండా వాడు చెయ్యలేడు. ప్రతిదానికి వాడు దేవుడు అనుమతితోనే వస్తాడు. దేవుని అనుమతి లేకుండా తలలో ఒక్క వెంట్రుక రాలదన్న మాట ఎప్పుడు నెరవేరుతుంది చెప్పండి? ఒకవేళ అనుమతి లేకుండా అన్ని జరిగితే. హతసాక్షులుగా భక్తులు చనిపోవడం కూడా దేవుని అనుమతే. Praise the lord. హతసాక్షులు చనిపోవాలని దేవుడు కోరుకోవడానికి రెండు కారణాలు. ఒకటి వారి క్షేమం, రెండవది సంఘక్షేమం. Praise the lord. మూడవది సాతాను పైన నింద. ఎందుకో చెప్పనా, వాడి మీద ఒక నింద మోపబడాలి విశ్వన్యాయం అంతటి ముందు. వాడిని మరలా బంధించి చెరలో ఇది. వాడు దుర్మార్గులను చంపాడు అనుకో, విశ్వన్యాయం ఏమంటదంటే మంచి పనే చేశాడు, పురుగులను ఎరేసాడు. అదే మంచి వాళ్ళను నీతిమంతులను చంపితే ఖచ్చితంగా వాడిని. అందుకే దేవుడు ఇటు నీతిమంతుల మరణం ఆయన దృష్టికి విలువైందిగా ఏం చేయాలంటే, నేనే వారిని మరణానికి అప్పగించాను, నేను అప్పగించానంటే వారు నా దృష్టికి విలువైన వారు, నేను కోరుకున్నాను వారిని, అక్కడ వారికి విలువ పెరుగుతుంది. రెండోది, వాడికి అనుమతించి వాడే వారిని చంపడానికి కొందరిని ప్రేరేపించడం ద్వారా ఆ నింద వాడి మీద పడుతుంది. రాజనీతి. Praise the lord. ఇందులో వాడి లెక్కలో పడిపోతాయి. అందుకే నేను ఏమన్నాను, వాడి ద్వారా ఎంతమంది మరణించాలో ఆ లెక్క పూర్తయ్యే వరకు హతసాక్షులుగా చనిపోయే వాళ్ళు చనిపోతూనే ఉంటారు. అందుకే వారు ధన్యులు, వారు సింహాసనం మీద ఏలుతారు. ఇప్పుడు ఏమంటారంటే కొందరు, అది అన్యాయం కదండి, భార్య ఉంటుంది కదా, పిల్లలు ఉంటారుగా, అది నీకమ్మా, ఆయనకి ఏమి లేదు, ఆయనే భర్త మనకు, తన భార్యను తాను తీసుకుంటున్నాడు, అది ఆయన లెక్క. Praise the Lord, ఆమేన్. దేవుని న్యాయం ముందు మనుషుని నీతి, మనుషుని న్యాయం ఎందుకు లెక్కలోకి రాదు, పనికి రాదు. అది మురికి గుడ్డ, దానితో దేవుణ్ణి శాసించలేం మనం. దేవుని రూట్లోకి వెళ్ళి మనం ఏమైనా చేయగలం, కానీ మన రూట్లోకి దేవుణ్ణి రమ్మంటే ఏది జరగదు. అందుకే హతసాక్షులైన వారికి ఏమిస్తున్నాడంట? సింహాసనం ఇస్తున్నాడు. ఆయనతో 1000 సంవత్సరాల పరిపాలన అధికారం ఇస్తున్నాడు. Praise the Lord. అవును, హతసాక్షులకు 1000 సంవత్సరాల పరిపాలన అధికారం ఎందుకు ఇస్తున్నాడు? అది అద్భుతం. దిగ్గజ దిగ్బంధనంలో రాస్తున్నాను నేను ఆ విషయాలన్నీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాత్రింబగళ్ళ ఆలోచన యుద్ధంతో అనేకుల ఆలోచనలు చెరపట్టడానికి దేవుడు చేస్తున్నటువంటి గొప్ప యుద్ధం ఈ పుస్తకాల నిర్మాణం. Praise the lord. అపోస్తల కార్యం 13వ అధ్యాయము 48వ మాట చూడండి.
అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి.
నిత్య జీవముకు నిర్ణయించిన వారు విశ్వసించిరి అంటే మిగతా వాళ్ళు నిత్య జీవానికి నిర్ణయించిన వారు. మనం చేసే పనిలో సిన్సియర్గా పరిగెడదాం, ఎంత ప్రయాసపడాలో ప్రయాసపడదాం, నిత్య జీవానికి నిర్ణయించిన వారు రక్షింపబడతారు. అయితే వాళ్ళు వీళ్ళు మిక్స్ అయి ఉన్నారు ప్రస్తుతం. వారి ఆలోచనలు వీరి ఆలోచనలు కలిసి ప్రభావితం అవుతున్నాయి. ఆలోచన చెరపడితే వారు రక్షణలోనికి వస్తే దుర్గములు కూలిపోతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఇప్పుడు అర్థమైంది, ఆలోచనలతోనే ఏదైనా చేయగలం, అద్భుతాలతో ఇంకేం చేయలేము. అయిపోయింది. నిత్య జీవమునకు నిర్ణయించిన వారు ఆలోచనలతోనే మార్చబడబోతున్నారు. ఈ నిత్య జీవమునకు నిర్ణయించబడని వారు మరలా వచ్చి వెళ్ళిపోతారు. అందుకే బుద్ధి లేని కన్యకలు 5గురు విడవబడ్డారు. 5గురే దేవుని భార్య శరీరంలో సెట్ అయిపోయారు. ఈ 5గురు ఎక్స్ట్రా అన్నమాట. కానీ వాళ్ళు సంఘమనే పిలువబడతారు. సంఘమని పిలువబడి మరలా విడువబడిన గుంపు అయిపోతారు. కానీ వారు మేకలుగా పెరుగుతారు, గొర్రెలుగా పెరగరు. నిజంగా సైనికుడవైతే నువ్వు గొర్రెవవ్వాలి. గొర్రె విధేయత చూపుతుంది, మేక గాంభీర్యం అంటారే, మేకపోతు గాంభీర్యం అంటారు. మేకతత్వం మనకొద్దు, గొర్రెతత్వమే మనకు కావాలి. నేను మిక్కిలి సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, నా యొద్దకొచ్చి నేర్చుకొనుడి అన్నాడు యేసుప్రభు. ఆయనే ఆ మాట అనగలిగితే మనం ఏమనాలి? కాబట్టి గుర్తుంచుకోండి, నిజమైన సైనికుడు అయితే నీకేమేమి ఉండాలి? శ్రమపడే లక్షణం, తెగింపు, శ్రమకు తగిన ప్రతిఫలం ఆశించకు. నువ్వు క్రీస్తు హృదయములో స్థానం కొరకు మాత్రమే శ్రమపడు, ఆశీర్వాదాల కొరకు శ్రమపడకు. చాలామంది మందిరాల్లో పనిచేస్తూ దేవుడిచ్చే ఆశీర్వాదం కోసం పనిచేస్తున్నా సార్ అంటారు. అలా చేయకు. నా కోసం ఆయన ప్రాణం పెట్టాడు, నేను ఆయన కోసం ఏదో ఒకటి చేయాలనుకుంటున్నానని చెయ్యి. నువ్వు ఎంత కష్టపడ్డా తక్కువే. ఆమేన్. మీ సమస్యను, మీ శ్రమను, మీ కష్టాన్ని మేము పొగడాలి అంటే ఎదుటిన్నవాడు గనపరచాలి. కానీ మీకు మీరుగా అది కష్టమని ఫీల్ అవ్వకూడదు. ఇప్పుడు పనివాడి జీతానికి పాత్రుడు ఎలా అవుతాడు? యజమాని దానిని గొప్పదిగా భావిస్తే జీతం వస్తుంది. నీవే దాన్ని గొప్పదిగా భావించకు. కాబట్టి ఇంకా ప్రయాసపడదాం. కాబట్టి సైనికుడికి ఉండవలసిన మరో లక్షణం ఏమిటి? ప్రయాసపడిన దానికి ప్రతిఫలం ఆశించక దేవుని హృదయంలో స్థానాన్ని కోరుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాంటి తెగువ మరణం కొరకైనా సరే ఇష్టపడగలిగినటువంటి సైనిక తత్వం మీ అందరికీ కలుగునుగాక. రాకడ సమీపిస్తుంది. ఈలోపు మనం శ్రమ పడుతూనైనా సత్యాన్ని స్థాపిద్దాం. దేవుడు మనకు తోడైయుండునుగాక. ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, నీకు మహిమ కలుగునుగాక. మమ్మల్ని మేము నీ చేతికి నిజమైన సైనికులమై శ్రమ పడుటకు ఇష్టపడేవారుగా మమ్మల్ని చెయ్యండి. నేటి సంఘాల్లో శ్రమ పడడానికి అస్సలు ఇష్టం లేదు. శ్రమ రాగానే తొలగించు ప్రభువా అని అడుగుతున్నారు. అలా కాక శ్రమను ఎదిరించి గెలిచే శక్తి ప్రతి సంఘానికి కలుగుగాక. ప్రతి సేవకుడో సైనికుడై ప్రతి సంఘమో సైన్యమవుగాక. యేసునామములో ప్రార్థన చేస్తూ వేడుతున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మీకు తోడైయుండును గాక. సర్వసత్యమేవ జయతే. ఆమేన్. God bless you.